నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. పార్లమెంట్ ఎన్నికల్లో బీఆర్ఎస్ తరఫున టికెట్ దక్కించుకొని తన కుమారుణ్ణి ఖచ్చితంగా బరిలో దింపాలని కూడా ఓ సీనియర్ నేత తీవ్రంగా ప్రయత్నం చేస్తుండగా, ఎలాగైనా కూడా ఆయనకే టికెట్ రాకుండా అడ్డుకోవాలని మరో నేత అదే స్థాయిలో ప్రయత్నం చేస్తున్నారు ప్రస్తుతం నల్గొండలో. సో ఈ క్రమంలోనే నల్గొండ పార్లమెంట్లో అత్యధిక ఓట్లు కలిగినటువంటి గిరిజన సామాజిక వర్గాలకు చెందినటువంటి వ్యక్తిని బరిలో దించితే జనరల్ సీట్లో గిరిజన అభ్యర్థులకు అవకాశం ఇచ్చామన్న సానుభూతి, అదే సమయంలో సీనియర్ నేత కూడా చెక్ పెట్టినట్టు కూడా అవుతుందనేది కూడా కొంత తెలుస్తుంది. దీంతో గుత్తాకు వ్యతిరేకంగా ఓ నాయకుడు పావులు గదుపుతున్నారు ప్రస్తుతం నల్గొండ జిల్లా బీఆర్ఎస్ పార్టీలో. సో ఇక ఖచ్చితంగా నల్గొండ జిల్లా బీఆర్ఎస్లో వర్గపోరు ముదురుతోందని చెప్పుకోవాలి. ఇద్దరి మధ్య ఇవాళ ప్రధానంగా పెద్ద ఎత్తున పోటీ నెలకొన్నటువంటి నేపథ్యం. దీంతో నల్గొండ పార్లమెంట్లో ఎలాగైనా గుత్తా సుఖేందర్ రెడ్డి తన తనయుడు గుత్తా అమిత్ రెడ్డిని బీఆర్ఎస్ నుంచి బరిలో దింపాలనే ప్రయత్నం పట్టుదలతో ఉన్నారు. కానీ ఆ ప్రయత్నానికి చెక్ పెట్టాలని మాజీ మంత్రి jagadish reddy ప్రయత్నిస్తున్నట్టు కూడా కొంత సమాచారం అందుతుంది. సో ఇక పార్లమెంట్ పరిధిలో ఏడు స్థానాల్లో కేవలం సూర్యాపేట మాత్రమే బీఆర్ఎస్ చేతిలో ఉంది. ఈ పరిస్థితిలో సుఖేందర్ రెడ్డి తనయుడు అమిత్ రెడ్డికి ఎంపీ టికెట్ ఇచ్చి గెలిపిస్తే అందరిపైన కూడా పెత్తనం చెలాయించవచ్చని కూడా జిల్లాలో తన ప్రత్యేక వర్గాన్ని కూడా పెంచి పోషిస్తారని కూడా చర్చ జరుగుతుంది. దీనికి అడ్డుకట్ట వేయాలంటే ఖచ్చితంగా కేవలం ఆయనకు టికెట్ రాకుండా అడ్డుకోవడం సరైన మార్గం అని కూడా వాళ్ళంతా ఇవాళ పెద్ద ఎత్తున భావిస్తున్నట్టు కూడా తెలుస్తుంది. సో ఇక అంతేకాదు, ఆ పార్టీ మాజీ ఎమ్మెల్యేలు కూడా jagadish reddy ప్రయత్నానికి కొంత మద్దతుగా నిలుస్తున్నట్లు కూడా కొంత ప్రచారం జరుగుతుంది. అయితే ఇవాళ ఖచ్చితంగా గుత్తాకు కొంత అడ్డుకట్ట వేసేందుకు jagadish reddy వ్యూహ ప్రతివ్యూహాలు పెద్ద ఎత్తున రచిస్తున్నట్టు తెలుస్తుంది. గత ఎన్నికల్లో గుత్తా సుఖేందర్ రెడ్డి వర్గం కూడా అంతా ఇతర పార్టీలకు వెళ్ళిపోవడం, అది కూడా పూర్తిగా ఆయన కనుసన్నల్లోనే జరిగింది అనే విషయాన్ని అప్పట్లో పెద్ద ఎత్తున ప్రచారం జరిగినటువంటి మాట. సో ఇక ఓటమికి గుత్తా కూడా ప్రధాన కారణమని ఆ మాజీలందరూ కూడా భావిస్తారని కూడా టాక్ వినిపిస్తోంది. అందుకే ఎట్టి పరిస్థితులను గుత్తాకు చెక్ పెట్టాల్సిందేనని కూడా వాళ్ళంతా కూడా బలమైనటువంటి నిర్ణయానికి వచ్చినట్లు కూడా సమాచారం అందుతుంది. అయితే వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో నల్గొండ పార్లమెంటు బీఆర్ఎస్ అభ్యర్థికి ఓ గిరిజన డాక్టర్ను పోటీ చేయించాలని కూడా పార్టీ నేతలందరూ కూడా భావిస్తున్నట్టు కూడా కొంత సమాచారం అందుతుంది. అయితే పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి ఏడు నియోజకవర్గాల్లో కూడా నల్గొండ అసెంబ్లీ మినహాయిస్తే మిగతా ఏదైతే దేవరకొండ కానీ, నాగార్జున సాగర్, మిర్యాలగూడ ఇట్లా పెద్ద నల్గొండ జిల్లా అంతా కూడా కాంగ్రెస్ కంచుకోట అని చెప్పుకోవాలి. ఏదైతే హుజూర్ నగర్ కానీ, కోదాడ, సూర్యాపేట నియోజకవర్గాల్లో కూడా సుమారు ఐదు నుంచి ఆరు లక్షల ఓట్ బ్యాంక్ కలిగినటువంటి విషయం కూడా అందరికీ తెలిసింది. సో ఇక మిర్యాలగూడ నియోజకవర్గానికి చెందినటువంటి ఆ వైద్యుడికి నల్గొండ పార్లమెంటు పరిధిలో కూడా ఉన్నటువంటి అన్ని గిరిజన గ్రామాల్లో కూడా కొంత మంచి పేరున్నట్లు కూడా కొంత చెప్తున్నారు. ప్రతి అసెంబ్లీ నియోజకవర్గంలో కూడా ఆయన వైద్య సేవలు విస్తృతంగా అందిస్తున్నారని కూడా తెలిసినటువంటి మాట. అయితే ఇతర జనాల్లో కూడా కొంత మంచి డాక్టర్గా గుర్తింపు ఉంది కాబట్టి ఆయన కుటుంబానికి రాజకీయ నేపథ్యంతో పాటు ఆ స్థానంలో కుటుంబ సభ్యులు కూడా ఉన్నట్లుగా కూడా తెలుస్తుంది. సో ఇక జనరల్ స్థానంలో గిరిజన అభ్యర్థిని నిలబెడితే ఆ వర్గాలు కూడా తమ మనిషిని అన్ని గుండెకు హత్తుకునే అవకాశం కూడా ఉందనేది కూడా ఇవాళ బీఆర్ఎస్ పార్టీ నేతలు భావిస్తున్నట్లుగా కొంత టాక్ అయితే వినిపిస్తుంది. అంతేకాకుండా జనరల్ స్థానంలో గిరిజనులకు అవకాశం ఇచ్చామని చెప్పుకోవడానికి కూడా తమ పార్టీకి ఒక మంచి అసెట్గా ఒక అవకాశం దొరుకుతుందని కూడా బీఆర్ఎస్ పార్టీ ఇప్పటికే భావిస్తుంది అనేది కూడా కొంత బీఆర్ఎస్ పార్టీలో అంతర్గతంగా జరుగుతున్నటువంటి చర్చ.
సో ఇక బీఆర్ఎస్ పార్టీ తరఫున నల్గొండ పార్లమెంట్ అభ్యర్థిగా బరిలోకి దింపాలనుకుంటున్నటువంటి ఆ గిరిజన డాక్టర్ను ఇప్పటికే నలుగురు మాజీ ఎమ్మెల్యేలు కూడా కొంత సంప్రదించినట్టు కూడా కొంత చర్చలు జరుగుతున్నాయి. సో ఇక పెద్ద ఎత్తున అయితే వాళ్ళందరూ కూడా ఇవాళ వాళ్ళ మధ్య సానుకూలమైనటువంటి చర్చ జరిగినప్పటికీ కూడా ఎన్నికల్లో అవసరమైనటువంటి ఆర్థిక వనరుల పరిస్థితి కూడా కొంత చర్చ జరిగినట్టు కూడా తెలిసింది. అయితే కొంత ఆర్థిక వనరులు మీరు కూడా సమకూర్చుకుంటే మిగతా వాటిని పరిస్థితి కూడా పార్టీ చూసుకుంటుందంటూ కూడా మాజీ ఎమ్మెల్యేలందరూ కూడా డాక్టర్కు నచ్చజెప్పినట్లు తెలుస్తుంది. అయితే ఆర్థికపరమైనటువంటి విషయాలు చర్చ జరిగినటువంటి సందర్భాల్లో ఆ స్థాయిలో తాను భరించలేనని కూడా సాధ్యం కాదని కూడా ఆ నేతలకు డాక్టర్ చెప్పినట్లు కూడా కొంత సమాచారం. అయినప్పటికీ మరొకసారి ఆలోచించాలంటూ కూడా నేతలు డాక్టర్ను సూచించినట్టు కూడా తెలుస్తుంది. పెద్ద ఎత్తున ఇవాళ ఈ నల్గొండ జిల్లా బీఆర్ఎస్ పార్టీలో ఇది ఒక హాట్ టాపిక్గా ప్రస్తుతం ఉన్నటువంటి నేపథ్యం. అయితే ఇదంతా కూడా విశ్వసనీయ వర్గాల ద్వారా మనకు సమాచారం అందుతున్నటువంటి మాట. అయితే ఈ నెల పదమూడున నల్గొండలో జరిగే బహిరంగ సభలో నల్గొండ పార్లమెంట్ అభ్యర్థిని స్వయంగా కేసీఆర్ ప్రకటించే అవకాశం ఉందని కూడా కొంత చర్చ జరుగుతుంది. అయితే ఎంపీ అభ్యర్థిగా గిరిజన వైద్యాన్ని బరిలో దింపాలనే ఆలోచనతో ఉన్నటువంటి జిల్లా నాయకత్వానికి ఇప్పటికే చర్చలు జరిపినటువంటి విషయం కూడా తెలిసిందే. సో ఇక ఇప్పుడు ఆలోచన చేసే విషయంలో ఆ వైద్యుడి నిర్ణయానికే ఖచ్చితంగా నేతలు వదిలిపెట్టారని కూడా టాక్ వినిపిస్తుంది. ఒకవేళ ఆయన గనుక ఓకే అంటే నల్గొండ బహిరంగ సభలో సీఎం కేసీఆర్ ఆ అభ్యర్థి పేరును ప్రకటించేందుకు పెద్ద ఎత్తున అవకాశం ఉన్నట్లు కూడా కొంత చర్చ జరుగుతుంది. పెద్ద ఎత్తున ఇట్లాంటి ఒకవేళ ఈ ప్రకటన కనుక జరిగితే ఖచ్చితంగా గుత్తాకు jagadish reddy చెక్ పెట్టినట్టుగా చూడాల్సిన అవసరం కనిపిస్తుంది. For more please watch hashtag.